హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే నేను ఈజీగా త్వరగా తయారయ్యే గుత్తు వంకాయ కర్రీ ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనమైతే కుక్కర్ పెట్టుకున్నామండి. కుక్కర్లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వీటెక్కాలండి. అప్పుడు మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి వేసుకుందాము. ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా కావాలండి. అప్పుడే మనకు కర్రీ అనే టేస్ట్ చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది మన కర్రీ అయితే. చూడండి, ఇప్పుడైతే మనం ఉల్లిగడ్డలు ఎర్రగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా వేసుకుందాము. కొంచెం టమోటా ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే గ్రేవీ బాగా ఎక్కువ వస్తుంది. గుత్తి వంకాయకి గ్రేవీ ఉంటే చాలా బాగుంటుంది కదా, అందుకే నేను టమోటాలు కాస్త ఎక్కువనే వేసాను. మీరు కూడా టమోటాలు ఎక్కువనే వేసుకోండి. ఇప్పుడు ఇందులో కావాల్సినంత ఉప్పు, పసుపు, కారం అనేది మనము వేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుందండి అసలుకి. రెండే ఇజ్జులు రానియండి, ఎక్కువ ఇజ్జులు వస్తే మనకు వంకాయ అనేది చిరిగిపోతుంది. 2 ఇజ్జులు వస్తే మనకు వంకాయ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. 10 నిమిషాలు అయిపోతుందండి. మనకు ఐటమ్స్ అన్నీ ఉండాలి కానీ 10 నిమిషాలు అయిపోతుంది ఈ కర్రీ. నేను ఇందులో కాంబినేషన్గా అయితే చపాతీ చేశాను. ఇది బగారా రైస్లే కానీ, జొన్న రొట్టెలే కానీ, వైట్ రైస్లే కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. తింటుంటే ఇంకా తిందామా అనిపిస్తుంది. దీని ముందర నాన్ వెజ్ కూడా పనిచేయదండి, అంత బాగుంటుంది ఈ కర్రీ అయితే. చూడండి, ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెము ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. మనము ఏదైనా కర్రీ చేస్తున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పటికే మిక్సీ పట్టుకొని వేసుకోండి. అప్పుడే మనకు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది మిక్సీ చేసుకొని పెట్టుకొని ఫ్రిడ్జ్లో చాలా రోజులు అదే అలానే అలానే కంటిన్యూ చేస్తుంటారు. అప్పుడు మనకు టేస్ట్ అంత అనిపించదండి. అప్పుడప్పుడు వేసుకుంటేనే మనకు ఫ్రెష్గా చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు ఉప్పు, కారం, పసుపులో బాగా అంటే బాగా మొగ్గాలండి. అప్పుడే మనకు గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకైతే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోండి, అప్పుడే మనకు గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుంటే మనకు నూనెలో త్వరగా మొగ్గిపోతాయి అన్ని ఐటమ్స్ అన్నీ. చూడండి, ఇప్పుడు ఇందులోకైతే మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అనేవి వేసుకుందాము. మా అత్తమ్మ ఊరు నుంచి వస్తారండి. అక్కడ మా అత్తమ్మ చేనుల పనికి వెళ్తుంది. అక్కడ చేనులో ఈ వంకాయలు కాసింతే తను నా కోసం ఊరు నుంచి తెచ్చిందండి. తను అంతగా ప్రేమతో తెచ్చినప్పుడు మనం చేయకుంటే ఎలా ఉంటుంది, అందుకే చేశాను. అసలు నిజంగా అండి, అప్పుడప్పుడు తెంచుకొని చేసుకుంటే ఎలా ఉంటుందో కర్రీ, చెట్టు నుంచి వంకాయలు కట్ చేసుకొని చేసుకుంటే ఎలా ఉంటుందో అంత బాగుంటుందండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు, చాలా అంటే చాలా బాగుందండి కర్రీ అయితే. చూడండి, ఇప్పుడు వంకాయల్ని మన మసాలాను బాగా మొగ్గించుకుందాము. మసాలా కొంచెము దానికనేది పట్టుకోవాలి. అంతవరకు మనము బాగా ఇలా చిన్నగా స్లిమ్లో మొగ్గించుకుంటే మనకు వంకాయలు కూడా కొంచెం త్వరగా మెత్తబడతాయి.
చూడండి, ఇందులోకైతే మనం ఇప్పుడు కొంచెం ఒక గ్లాస్ వాటర్ అనేవి వేసుకుందాము. వాటర్ అయితే ఎక్కువ వేయొద్దండి, మళ్ళీ నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. ఒక గ్లాస్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనము దీని మీద కుక్కర్ ఇజులు పెట్టి ఒక రెండు అంటే రెండే ఇజులు, మరి ఎక్కువ రానియద్దండి, వంకాయలు చితికిపోతాయి. అప్పుడు గుత్తు వంకాయలాగా కనపడుతుంది మనకి, మామూలు వంకాయలాగా కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు మనం మూత పెట్టుకొని రెండు అంటే రెండు ఇజులు రానిస్తే మనకు కర్రీ అనేది ఖచ్చితంగా అవుతుంది. ఇజిల్లు వచ్చాక కూడా మళ్ళీ మూత తీస్తాం కదా, అప్పుడు కూడా కొంచెం వాటర్ ఉంటాయి. అప్పుడు మనము ఆల్రెడీ వేయించి మిక్సీ పట్టి పెట్టుకున్న బుడ్డల పొడి అనేది ఇందులోకి వేయాలి. చూడండి ఎంత బాగుందో వంకాయ. వంకాయ బాగా మొగ్గిందండి నూనెలో. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ వేయించి మిక్సీ పట్టుకున్న బుడ్డల పొడి అనేది వేసుకుందాము. బుడ్డల పొడి ఖచ్చితంగా వేయండి గుత్తి వంకాయకి, అప్పుడే మనకు గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను మా ఇంట్లో అందరూ అయితే చాలా ఇష్టంగా తిన్నారు, బాగా చేసినావు బాగా చేసినావు అని. ఇప్పుడు దీన్ని స్లిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు దాన్ని వదిలేయండి. బుడ్డల పొడి ఆ మసాలాలో బాగా ఉడికిపోతుంది. చూడండి, మంచి స్మెల్ వస్తుందండి గుత్తి వంకాయ కర్రీ, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు కొంచెం దీని మీద గరం మసాలా అనేది వేసుకుంటున్నాను. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మనము 10 నిమిషాల్లో తయారయ్యే ప్రెషర్ కుక్కర్లో గుత్తి వంకాయ కర్రీ మనకి తయారైపోతుంది. చూడండి, అప్పుడే వంకాయ అనేది కొంచెం చితకనికి వచ్చింది చూడు. రెండంటే రెండు ఇదిలో పెట్టుకోండి, అది నేతగా ఉన్నట్టుంది, అందుకే అలా అయ్యింది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ప్రెషర్ కుక్కర్లో మీరు కూడా గుత్తి వంకాయ కర్రీ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా మనము కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ అయితే అయిపోయింది మనకు. అంతే అండి, 10 నిమిషాల్లో పోయే గుత్తి వంకాయ కర్రీ.